హాయ్ హలో నమస్తే, welcome to our channel Mallika Raghavender. ఎవరి అమ్మాయి అనుకుంటున్నారా? ప్రతి వీడియోలో ఈ వాయిస్ వస్తుంది కదా, అది నేనేనండి గీతుని. మీకు వీడియో మిడిల్లో చూపిస్తాను నేను ఎవరో. సో ఈరోజు అయితే మేము మా హనీ బర్త్డే చేస్తున్నాం. లాస్ట్ ఇయర్లా కాకుండా సింపుల్గా కాకుండా ఈసారి అయితే చాలా గ్రాండ్గా చేస్తున్నాం. అందరినీ రిలేటివ్స్ అందరినీ పిలిచేసి అయితే
చాలా గ్రాండ్గా పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ పిలిచి చేస్తున్నావా?
మర్చిపోయినా మా హనీకి చాలా పెద్ద gift కూడా ఇవ్వబోతున్నాం మేము.
ఓకే, అది వీడియో మధ్యలో చెప్పుదాం మనము. నువ్వు వీడియో లాస్ట్లో వీడియో లాస్ట్లో అన్నావు అనుకో, వాళ్ళు స్క్రోల్ చేసేసి మొత్తం వీడియో లాస్ట్లోకి వెళ్ళి చూస్తారనమాట. సో అందుకని చెప్పేసి
అందుకనే మనం తెలుగు ఏం చేద్దామంటే లాస్ట్లో కాకుండా మరీ మిడిల్లో కాకుండా కొంచెం లాస్ట్కి మిడిల్కి మధ్యలో పెట్టినాం అనుకో, మొత్తం వీడియో చూస్తారు కదా చిన్న. అది తెలివి తెలివి వాడండి రా.
మమ్మీ ఇగో వీడియో వీడియో చూడాలి చూడొద్దు అనుకున్నది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంది మమ్మీ. వాళ్ళకి వీడియో ఇంట్రెస్ట్ అనిపిస్తే వాళ్ళు చూస్తారు, బోర్ అనిపించింది అనుకో మధ్య మధ్యలో స్క్రోల్ చేసుకుంటూ చూస్తారు. సో అది మ్యాటర్ కాదు, ఎందుకంటే మనము వీడియో అందించడమే మన బాధ్యత. చూడడం చూడకపోవడము కామెంట్ పెట్టడం అన్నది ఇంకా వాళ్ళ ఇష్టం అన్నమాట, వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎవరిని కూడా
వాళ్ళు అయితే ఇప్పుడు ఫుల్ వీడియో చూడరా? నేను ఇంత కష్ట
చూస్తారు మమ్మీ, లేదు నా వీడియోస్ చూస్తారు మమ్మీ, నా వీడియోస్ మొత్తం చూస్తారు, ప్లస్ నాకు కామెంట్ కూడా చేస్తారు. సో అందుకని చెప్పేసి నేను వీడియో ఎడిటింగ్లు స్టార్టింగ్లో కామెడీ బిట్స్ అట్లాంటివి ఏం పెట్టట్లేను, ఎందుకంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు నేను. నేను కూడా ఈ మధ్య కొందరు వీడియోలు చూస్తున్నా, ఫస్ట్లో అంత కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అంటే ఒక రెండు మూడు బిట్లు పెట్టుకుంటే పర్లేదు, కానీ వీడియో మొత్తము
మొత్తం వీడియో మొత్తం వీడియో టెన్ మినిట్స్ ఉంటే ట్వంటీ మినిట్స్ దాకా అదే ఉంటుంది. సోది
ఆ కామెడీ బిట్లు అవన్నీ ఉంటున్నాయి. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా న్యాచురల్ వీడియోనే ఎస్ న్యాచురల్గా పెడదామని చెప్పేసి నేను వీడియో మొత్తంని కాకపోతే కొంచెం స్పీడ్ చేసి పెట్టేశాను అనమాట.
న్యాచురల్గా పెట్టేసాం,
మీకు కూడా బోర్ కొడుతుంది.
ఎందుకంటే బోర్ కొడుతుంది, కామెడీ బిట్స్ లేవు, మళ్ళీ న్యాచురల్గా స్లోగా అయితే అందుకని స్పీడ్ పెట్టినాం మేము.
సో అందరైతే రెడీ అయ్యి వచ్చేసిండ్రు అనమాట. మన gym family and Raj Kumar వాళ్ళ ఫ్యామిలీ, మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, నాయనమ్మ అందరూ. నాయనమ్మ అంటే మా ఆయనకు నాయనమ్మ, నాకు అమ్మమ్మ అవుతుంది.
అమ్మమ్మ
సో ఇంకా మా ఆయన అయితే ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దామని రెడీగా ఉన్నాడు. ఇంకా అంతా అరేంజ్ చేసేస్తున్నాము కేక్ కట్ చేయడానికి. అందరూ వచ్చేసిండ్రు, వెయిట్ చేస్తుండ్రు. మాట్లాడు మమ్మీ, నేనే మాట్లాడుతున్నాను, నువ్వు మాట్లాడు.
ఇదేంది ఇదే నాకు గ్యాప్ కూడా ఇవ్వకుండా మొత్తం నువ్వు మాట్లాడేసి మాట్లాడు మమ్మీ అని మెల్ల చెప్తున్నావు. మొత్తం నువ్వు మాట్లాడేసి
ఓకే ఓకే, నేను సైలెంట్గా ఉంటాను, నువ్వు మాట్లాడు.
మొత్తం చెప్పేసి నన్ను మా నన్ను చెప్పా అంటే ఏం చెప్పాలి చిన్న?
నేనేం చెప్పలేలేవే, మాట్లాడు. ఇంకా చాలా ఉంది మమ్మీ, ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో ఉంది మమ్మీ. ఇంకా
ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో ఉన్నా నువ్వు ఫైవ్ మినిట్స్లో మొత్తం కవర్ చేస్తావు, ఇంకా నేనేం చెప్పాలి సార్?
నేనేం చెప్తలే మమ్మీ, అక్కడ ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి చెప్తాను అనమాట. యాక్చువల్గా నేను న్యాచురల్ సౌండ్స్ తోటే వీడియో పెట్టేద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళు ఏం చేశారంటే
కానీ డిస్టర్బెన్స్గా ఉంటుంది, మ్యూజిక్ చాలా పెద్దగా పెట్టినాం,
పెట్టారనమాట టీవీలో. ఇగో ఉన్నాడుగా రాజ్ కుమార్ గాడు, వాడికి మ్యూజిక్ అంటే చాలా ఇంట్రెస్ట్, ఇంకా అందుకని చెప్పేసి వాడు మంచిగా సాంగ్స్ పెట్టేసి సౌండ్ పెట్టాడనమాట. సో మనకి యూట్యూబ్లో మనకు అది అలో లేదు కాబట్టి, ఆ ఛాన్స్ లేదు కాబట్టి మొత్తం మ్యూట్లో పెట్టేసి వీడియోని కొంచెం ఎస్, వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాము అని అంటే ఇంకా మ్యూజిక్ తీసేసాం కాబట్టి వీడియోని కూడా చాలా ఫాస్ట్ చేశాను.
వాయిస్ ఓవర్ ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు
ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో ఉంటే మమ్మీ ఇది, నేను twenty minutes sorry fifty minutes five zero.
fifteen minutes video ఉండేనా? Fifty minutes ఉన్నా సరే నువ్వు మొత్తం ఐదు నిమిషాల కవర్ చేసి పడేసావు. ఇంకా నేనేం చెప్పాలి? నువ్వే చెప్పు నువ్వే చెప్పు అంటున్నావు, మొత్తం నువ్వే మాట్లాడుతున్నావు.
సరే నేను సైలెంట్గా ఉంటాను, నువ్వు మాట్లాడు.
సైలెంట్గా ఉన్నావా?
సైలెంట్గా నేను మాట్లాడు.
ఓకే రెడీ, ఏం మాట్లాడాలి?
ఎస్ చెప్పు వాళ్ళకి. నీ నువ్వు సెల్ఫ్ ఇంట్రొడక్షన్ ఇచ్చుకో. నువ్వు లాస్ట్ ఇయర్ మనం ఎట్లా చేసినాము, మీరు వచ్చినప్పుడల్లా ఏమేమి సెలబ్రేట్ చేసి వెళ్తారని చెప్పేది వాళ్ళకి చెప్పు.
మేము వచ్చినప్పుడైతే హనీ బర్త్డే అండ్ అలాగే హనీ బర్త్డే టూ డేస్ తర్వాత మా తాతయ్య వాళ్ళ యానివర్సరీ అయితే ఉందన్నమాట.
తాతయ్య అంటే ఏ తాతయ్య అనేది వాళ్ళకి తెలియాలి కదా.
అంటే హనీ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ అనమాట.
హనీ వాళ్ళ మమ్మీ డాడీ. ఎస్,
ఆ వీడియోలో కూడా మొత్తం నేనే ఉన్నా.
అదే మమ్మీ, ఊర్లో పెళ్ళి కుక్కలు ఆడావిడ అంటారు చూడు, అది నీకు బాగా సూట్ అవుతుంది. అసలు నువ్వు ఎక్కడున్నావు వాళ్ళకి చూపించు ఈ వీడియోలో.
ఓకే చిన్న చూపిద్దాం, ఎత్తుకుదాం, ఆగు. నేను ఎక్కడ
వెతకడానికి ఏం లేవు, ఇక్కడ ఎక్కడ ఉంటావు చూడు, మూత ఎర్రగా కనబడుతుంది చూడు. ఎస్, ఫ్రిడ్జ్లో నుంచి కేకులు అయితే వచ్చేస్తున్నాయి.
మీ
అందరు కేక్ కోసం అయితే వెయిట్ చేస్తారు. అందులో చిన్నపిల్లలు అయితే ఇంకా ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తారా, మీద పడి తినేద్దామా అని చెప్పేసి రెడీగా ఉన్నారా? నువ్వు నువ్వేమనుకున్నావు చెప్పు మమ్మీ ఆ కేక్.
లేదు చిన్న, అబ్బా మంచి ఐస్ క్రీమ్ కేక్ తెస్తారా అనుకున్నా, మీరేమో స్ట్రా
మమ్మీ మీరు ఏం చేసింది తెలుసా మమ్మీ? ఏ అది ఐస్ క్రీమ్ కేకేనే, స్ట్రాబెర్రీది.
కానీ నట్స్ తెచ్చారు, అవి మేము తింటామా? తినం, మీరే తిన్నారు.
అయ్యో మీరు ముసలోళ్ళు కదా, నేను చూసుకోలే నట్స్ తీసుకొచ్చి నన్ను.
నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు, ముసలోళ్ళు అయ్యేం కాదు.
కాదు మమ్మీ, మూడు కేకులు ఎవరు తెచ్చిండ్రు?
చిన్న ఒకటి నువ్వు తెప్పించినావు, ఇంకొకటేమో ప్రియా మమ్మీ వాళ్ళు తెచ్చారు, ఇంకొకటేమో
మన జిమ్ పిల్లలు తీసుకొచ్చిండ్రు. Okay okay, three cakes.
okay
Mummy నేను ఈసారి నా కేక్ మీద నేను ఏమని రాపిచ్చాను తెలుసా?
చిన్న మై ఏమండి
అందరూ రీల్స్ షార్ట్స్ చేస్తుంటే ఆ డ ఆ డైలాగ్ చెప్పు వాళ్ళకి.
పి తిక్కు ఉంటుంది, పిచ్చి ఉంటుంది, ఎర్రుంటుంది, బట్ my చిన్న సేవండి డైలాగ్ మార్చా.
ఎస్, మన వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. హనీ ఫస్ట్ డ్రెస్ వేసుకున్నాడు కదా మమ్మీ,
టిల్లు డ్రెస్
ఆ డ్రెస్ ఎందుకు తీసేసిండు అది చెప్పు వాళ్ళకి.
అది నీ శారీకి సూట్ అవ్వలేదని చెప్పి మళ్ళీ
శారీకి సూట్ అయిందని వేసుకున్నాడే, హనీకి సూట్ కాలేదు.
హనీకి సూట్ కాలేదు అందుకనే మళ్ళీ తీసేసి టిల్లు డ్రెస్ అయితే వేసేసాడు మా హనీ.
డ్రెస్ చేంజ్ చేసేసుకుని రెండు టిల్లు డ్రెస్సులే ఉన్నాయి అవి కూడా. రాజ్మామ అయితే ఒకటే హడావిడి.
కాదు చిన్న, ఇది రియల్ టిల్లు డ్రెస్, అది ఫేక్.
అవును మమ్మీ, అందరికీ మూడు కేకులు కట్ చేసిండ్రు కదా, అందులో స్ట్రాబెర్రీ మాత్రమే కట్ చేసి ఇచ్చిండ్రు ఎందుకే అందరికీ?
ఎందుకంటే మనం ఆ ఫ్లేవర్ తినం కాబట్టి.
అమ్మని, అందుకేనా ఒక్క స్ట్రాబెర్రీ కేక్ మాత్రమే కట్ చేసి ఇస్తాను ఏంటి అందరికీ అని అనుకున్నా. అందరికి సరిపోయింది. మరి అందరు తిన్నారా? నే అందరికి ఇష్టమేనా?
అందరూ తిన్నారు, నచ్చని వాళ్ళు అది అది పంపించేసి మళ్ళీ ఇంకో కేక్ తెప్పించుకున్నారు స్ట్రాబెర్రీ నచ్చని వాళ్ళు.
నీలాంటి వాళ్ళకి అట్లనే కావాలి, లేకపోతే మరి వాళ్ళకి ఇష్టం లేకపోతే మీకు ఇష్టం లేని వాళ్ళకి పెడితే వాళ్ళు తింటారా? అందుకే అనుకుంటా నీ స్ట్రాబెర్రీ కేక్ ఏమైందబ్బా, వీళ్ళు మొత్తం అన్నీ స్ట్రాబెర్రీ కేకే పెడుతున్నారేంటి అందరికీ అని అనుకున్నా.
ఇంకోటి ఐస్ క్రీమ్ కేక్ కదా ఇది ఇతని.
ఐస్ క్రీమ్ కేక్ అవును, నేను అది కూడా తినలేదు, నార్మల్ ఉత్త కేక్.
ఓకే, ఇది ఇది మమ్మీ అన్ని కేకులో ఏ కేక్ టేస్ట్ అని చెప్పవే.
My ఏమండి కేక్.
బాగుంది కదా లిచ్చి కేక్ అది. నేను కరాచీ బేకరీ నుంచి తెప్పించిన నాకు ఇష్టమైన కేక్ అది. సో నాకు ఆ కేకే ఇష్టము. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది.
సో గిఫ్ట్ అని చెప్పా కదా వీడియో స్టార్టింగ్లో ఎప్పుడో, ఇప్పుడు ఆ గిఫ్ట్ ఏంటో చెప్పబోతున్నాను.
మమ్మీ ఇప్పుడు చెప్పకు మమ్మీ, ఎప్పుడు చెప్తా తెలుసా?
వీడియో అంతా అయిపోయాక చెప్పాలా చిన్న పోనీ?
సరేలే, సరే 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 ఇంకో టూ మినిట్స్ అయిన తర్వాత చెప్పు.
చెప్పు, చెప్తా అప్పుడు.
టెన్ మినిట్స్ ఉన్నప్పుడు చెప్పు. వీడియో మిడిల్లో అన్నావు కదా మమ్మీ నువ్వు, సో ఒక టూ మినిట్స్లో చెప్పు. అండ్ మనము హనీ బర్త్డేకి మనం ఇల్లు డెకరేట్ చేసినాం కదా, అది మెన్షన్ చెయ్యి.
అవును,
మొత్తం కబోర్డ్ అవన్నీ తీసేసినాం కదా, ఎందుకు తీసేసినాం ఏంటనే మనం వీడియో చేసినాం కదా, ఆ తర్వాత చెప్పుదాము. సో ఇప్పుడు బర్త్డే
మెన్షన్ చేయని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్దాం అంటుంది మరి.
కాదు, మాట్లాడేదంతా నేను మాట్లాడి మళ్ళీ నిన్ను మాట్లాడమని చెప్తాను కదా నేను.
కదా మరి నేనేం చెప్పాలి మరి?
అదే కోపం వస్తుంది కదా నీకు.
వాయిస్ ఓవర్ అని నన్ను పిలిచి ఎక్కడో ఫోన్ ఆడుకునేదాన్ని పిలిచి నువ్వు మొత్తం మాట్లాడి మాట్లాడు మమ్మీ, నేను మాట్లాడు మాట్లాడు మమ్మీ, నేను మాట్లాడిన అంటే నేను ఏం మాట్లాడాలి అక్కడ? గిఫ్ట్ గురించి చెప్దామంటే టూ మినిట్స్ అంటున్నావు, అక్కడేమో అయిపోయింది two minutes.
సరే సరే, cool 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 dear cool dear. First ఇగో రూమ్ గురించి చెప్పి అప్పుడు నువ్వు గిఫ్ట్ గురించి చెప్పు. మనం స్టిక్కరింగ్ చేయించినాం కదా, వాల్ స్టిక్కరింగ్ అదంతా చేయించినాం కదా.
నెక్స్ట్ వీడియోలో చెప్దామని చెప్పినావు కదా,
ఇప్పుడు నువ్వు గిఫ్ట్ చెప్పాలంటే మరి అది కూడా చెప్పాలి కదనే. కర్టన్స్ ఓన్లీ స్టిక్కరింగ్ కర్టన్స్ గురించి మాత్రమే చెప్పు, ఓకేనా?
నాకు అర్థం కాలేదు సార్.
మనం నేను ఇన్స్టాగ్రామ్ వీడియో చేసినాం ఒకటి కర్టన్స్ గురించి.
చేసినావు కదా మరి అక్కడ ఉంది కదా, మళ్ళీ దీంట్లో ఎందుకు? నెక్స్ట్ వీడియోలో చెప్దాంలే అది.
అట్లా కాదు మమ్మీ, ఇగో మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇన్స్టాగ్రామ్ అందరు చూడరు మమ్మీ. సో అందుకని వాళ్ళకి మెన్షన్ చేద్దాం, ఎందుకంటే వేరే ఇల్లు అనుకుంటారు, అది నా ఇల్లు అనుకోరే వాళ్ళు. ఎందుకంటే మొన్నటిదాకా నేను వీడియోలు చేసినప్పుడు మొన్న వెనక మొత్తం కప్స్ షీల్డ్స్ ఉండే అనమాట నావి. సో అందుకని ఎక్కడున్నారు ఇల్లు ఇల్లు కొన్నరా ఏంటక్క అని అడుగుతారు మళ్ళీ నన్ను. సో నేను యాక్చువల్గా ఏం చేశానంటే మా ఆయన బర్త్డేకి
మాట్లాడు చిన్న, మాట్లాడు.
మరి నువ్వు చెప్పు, నువ్వు చెప్పు మమ్మీ, నువ్వు చెప్పు మమ్మీ. సరే చెప్పు, నేను సైలెంట్గా ఉంటా. సరే సరే ఇక నేను మాట్లాడను.
ఏం చెప్పాలి
అదే మనం వాల్ స్టిక్కరింగ్ చేపించి కట్టడాన్ని పెట్టించేసి దాని తర్వాత
ఫస్ట్ అదంతా చెప్పాలంటే మన గిఫ్ట్ ఏంటో చెప్పాలి సార్.
సరే చెప్పు మరి.
సో ఇప్పుడు
సో మనము గిఫ్ట్ కాదు మమ్మీ, గిఫ్ట్ పెట్టడానికే మనం అదంతా క్లీన్ చేపించి ఏమని చేశాను అది చెప్పు మమ్మీ నువ్వు.
కదా కదా నేను అదే చెప్తున్నాను, అసలు నాకు గ్యాప్ ఎక్కడ ఇస్తున్నావు?
సరే సరే చెప్పు మమ్మీ, ఇంట్రెస్ట్ చెప్పు.
సో మేమైతే మా
అదే కర్టన్స్ వాల్ స్టిక్కరింగ్ మొత్తం చెప్పు.
మాట్లాడు చిన్న, నేను మైక్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతా.
చెప్పు చెప్పు. ఫస్ట్ మన గిఫ్ట్ గురించి చెప్పు మమ్మీ, ఆ గిఫ్ట్ గురించి.
ఎందుకు ఎందు ఎందుకు పుడతారో అర్థం కాదు సార్ మనుషులు.
సరే నేను సైలెంట్గా ఉంటా, నువ్వు చెప్పు.
సో మేమైతే మా హనీకి చాలా పెద్ద గిఫ్ట్ అయితే ఇచ్చేసాం. అదేంటిదో అంటే చెప్పాలా చెప్పాలా చెప్పేస్తున్నాం.
నేను చెప్పాలా మమ్మీ?
చిన్న ఇప్పుడు దాకా నువ్వు మొత్తం మాట్లాడు, నేను ఆ టైం అంతా కవర్ చేద్దామని నేను చెప్పాలా చెప్పాలా అంటుంటే నువ్వు నేను చెప్పాలా నేను చెప్పాలా అంటున్నాయి.
సరే సరే నేను చెప్పానులే, నువ్వే చెప్పు, కానీ కొంచెం క్లియర్గా.
ఇదంతా చెప్పావు కదా సరిపోదా? సో మా నేను చెప్పినా సరే నువ్వు చెప్తావు, ఎందుకు నేను ఇంకా చెప్పు.
సరే నేను చెప్పనులే, సైలెంట్గా ఉంటా.
సో మా హనీకి అయితే మేము చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చాం. అదేంటిదో కాదు, బా వెనకాల కనిపిస్తుంది కదా పెద్దగా, అదే మేము ఇచ్చిన గిఫ్ట్.
ఏంటిదనే చెప్పు మమ్మీ ఇప్పుడే.
అదేంటిదో కాదు, అది టీవీ అండ్ హోమ్ థియేటర్ అయితే మా హనీకి పెద్ద గిఫ్ట్.
ఎన్ని ఇంచెస్ చెప్పమ్మా వాళ్ళకి?
అంత అంత ఎయిటీ ఫైవ్ ఇంచెస్. అంతకు మించిన పెద్ద గిఫ్ట్ ఏంటో చెప్పాలనా?
చెప్పమ్మా, నాకు సిగ్గేస్తుంది.
చెప్తున్నా, అది మా చిన్నానే.
ఓకే, సో మనము ఈ ఇయర్ బర్త్డేకి హనీకి అయితే టీవీ గిఫ్ట్ చేసినాం అనమాట.
ఓకే,
ఎయిటీ ఫైవ్ ఇంచెస్ మా ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సో అదేంటంటే అది కొంచెం మనకి యూజ్ అయ్యేది ఇస్తే బాగుంటుంది. గిఫ్ట్స్ అంటే ఆయన గోల్డ్ పెట్టుకోడు, గోల్డ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. సో అందుకని చెప్పేసి ఆయన చూసేది ఏంటంటే క్రికెట్ మ్యాచ్ ఒకటి చూస్తాడు, ఎప్పుడైనా మనం ఓటీటీలో మూవీస్ అని చూస్తాడు అనమాట. సో అందుకని చెప్పేసి మనకి మంచిగా యూజ్ అవ్వడానికి టీవీ అయితే గిఫ్ట్ ఇవ్వడం జరిగిందనమాట ఈ ఇయర్. అండ్ దాంతోపాటు హోమ్ థియేటర్ కూడా తీసుకున్నాం. అంత పెద్ద టీవీ తీసుకున్నప్పుడు హోమ్ థియేటర్ తీసుకో బాగోదు, కానీ అది బాగా ఎంజాయ్ చేసేవారంటే ఇగో ఈ పాపనే.
హోమ్ థియేటర్ లేకపోతే బాగోదు.
మంచి మంచి మూవీస్ పెట్టుకుంటుంది, మంచి సౌండ్ పెట్టుకుంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. సో మీకు ఇంకొక విషయం చెప్పాలా ఈ వీడియోలో ఈ పాప గురించి?
అది హనీ హనీ కన్
ఈమె మామూలుగా ఏం చూస్తుందో తెలుసా మీకు?
వద్దు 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 ప్లీజ్ వద్దు సార్, వద్దు సార్, వద్దు ప్లీజ్, వద్దు వద్దు.
నన్ను తిడతావా మరి ఇంకోసారి? చెప్పు మరి, మాట్లాడు. వాయిస్ మొత్తం నువ్వు వేయాలి ఇక్కడ నుంచి, లేదంటే నేను చెప్తా.
సో నేను గిఫ్ట్తో పాటు నేను ఎవరో చూపిస్తానన్నా కదా, అదిగోండి అక్కడ రెడ్ అండ్ బ్లాక్ షర్ట్లో ఉన్నా కదా, అది నేనే.
వెనక తోకుంది, కోతిగా ఉన్నట్టు ఒక పెద్ద తోకుంది. ఆమె జుట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో? జుట్టు కడియమంటే జుట్టు కడియరు వీళ్ళు.
హనుమాన్ తోక,
హనుమాన్ తోకలే. ఆ మమ్మీ నీకు ఒక తోక ఒకటే తక్కువైంది అనుకున్నా మమ్మీ, తోక కూడా ఉంది నీకు సేమ్, ఇక కోతి లెక్కనే ఉన్నావు మమ్మీ. మనిషి కోతి నుంచే పుట్టినట్ట మమ్మీ, కానీ నువ్వు ఇంకా కోతి నుంచి బయటికి రాలే మమ్మీ, ఎందుకంటే ఆ తోక అట్లనే మెయింటైన్ చేస్తున్నావు.
చిన్న కోతి అన్ అయినా నేను మీకు అందరికంటే బెస్ట్, ఎందుకంటే కో కోతి అంటే బజరంగి, బజరంగ్ హనుమాన్జీ ఎంత పెద్ద.
ఎందుకమ్మా ఆ తోక పెట్టుకొని తిరుగుతా అందుక? మేము కాదనలేదే, మేము కోతిని మేమేం కించపరచట్లేదమ్మా. నువ్వు అందుకే నువ్వు అట్లనే నీకు మీకు ఒక మంచి నీకు ఒక చేస్ నీకు ఒక అదే చెప్తున్నా, కోతి మనిషి కోతి నుంచి పుట్టిండంట.
Yes, I'm natural beauty. మనిషి కోతి నుంచి పుట్టడం కాదు, కోతి నుంచి మనిషి పుట్టాడు, తెలుసుకోండి సార్.
నేనేమన్నానే, మనిషి కోతి నుంచి పుట్టి పడేసి కొట్టినా కొట్టి పడేసినా ఒకటే కదా. నే అమ్మా తెలివి చూపిస్తున్నావా? ఆగు, నువ్వేం చూస్తున్నావు చెప్తా టీవీలో వాళ్ళకి.
వద్దు వద్దు ప్లీజ్ వద్దు, మళ్ళీ కామెంట్స్ పెడతారు ఏ సీరియల్ అది. ప్లీజ్ కట్ చేసి కట్ చేసి
చూసారా తెలివి ఇట్లుంటది మరి. అదే తోకలు, అందుకే తోకలు కట్ చేసుకోవాలి మనుషులు, తోకలు అందుకే కట్ చేసుకున్నారు, లేకపోతే కోతులు అక్కడే ఉండిపోతారు అనమాట.
సరే ఇగో మీరెవరైనా ఈ పాప చెప్పిన గీత చెప్పిన మాట విని ఉంటే ఆమె ఏం చూస్తారో ఆమె నోటి నుంచే చెప్పింది. మీకు ఎవరికైనా మీరు మా ఏమంటారు, మీరు ఎవరైనా పట్టేసి ఉంటే కామెంట్ చేయండి,
వద్దు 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 ప్లీజ్ వద్దు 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 సార్ ప్లీజ్ వద్దు.
కామెంట్ చేయండి. మీకు వినబడిందా ఆ అమ్మ ఏం చూస్తుంది అనేది మీకు వినబడిందా, మీరు ఎంత ఇంటెలిజెన్స్ అనేది నాకు తెలిసిపోతుంది.
మీరు కామెంట్స్ కనుక పె
ఇప్పుడు మీరు కామెంట్ అయితే పెట్టండి.
మీరు కామెంట్స్ పెడితే నేను నెక్స్ట్ వీడియోలో కనిపించాను వాయిస్ ఓవర్ ఇవ్వని చెప్తున్నా.
అమ్మో వాయిస్ ఓవర్ చేయకపోతే ఎట్లా, యూట్యూబ్ ఛానల్ తీసేయాల్సి వస్తుంది మమ్మీ. సరే కానీ మీ స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందమ్మా?
జూన్ ట్వెల్త్
ఎస్ పాప జూన్ ఎప్పుడో వెళ్ళిపోతుంది, నేను చెప్పను డేట్, అది సీక్రెట్ అనమాట. వెళ్ళే రోజు మనం వెళ్ళే రోజు కూడా ఒక వ్లాగ్ తీసుకుందామని ప్లాన్ చేసినాము.
చెప్
సో మమ్మీ కేక్ కటింగ్ అంతా అయిపోయింది.
అయిపోయింది,
కేక్ తిన్నారా ఇంతకీ? కేక్ ఇచ్చాను రా.
ఇచ్చేసారు, తినేసారు, అయిపోయింది.
ఓకే వీడియోనైతే అటు ఇటు భలే తిప్పుతున్నారు, అందరినీ కవర్ చేసిండ్రు. అండ్ మమ్మీ నా శారీ గురించి చెప్పవా?
నీ శారీ చాలా బాగుంది.
ఎస్ నేను ఎక్కడి నుంచి తీసుకున్నాను తెలుసా నీకు?
ఇన్స్టాగ్రామ్ పేజ్, అదే పేజ్ అంటే
అదే అనూస్ కలెక్షన్స్. ఎస్ నేను చెప్తా ఒక్క రెండు నిమిషాలు, ఓకేనా? సో సో ఫ్రెండ్స్ నా శారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ శారీ అయితే నేను అనూస్ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రమోషన్ కాదండి. చాలామంది నేను శారీస్ మీద వీడియోస్ చేసి షార్ట్స్ చేసి పెడతాను కదా, చాలామంది అడుగుతున్నారు అక్క మీ శారీస్ చాలా బాగుంటాయి డీటెయిల్స్ పెట్టండి అని చెప్పేసి.
డీటెయిల్స్ పెట్టా.
ఎందుకంటే నేను శారీస్ ప్రమోషన్స్ నేను యూట్యూబ్ షార్ట్స్లో పెట్టనండి, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు కూడా ఎందుకు చెప్తానంటే పాపం కొంతమంది చాలామంది అడుగుతూ ఉంటారు అనమాట. కొంతమంది కాదు చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను, అక్క మీ శారీస్ బాగుంటాయి, శారీ డీటెయిల్స్ పెట్టండి, ఎక్కడ తీసుకున్నారు అది ఇది అని చెప్పేసి. చాలామందికి నేను అంటే వీలైనంత వరకు వీడియో ఫ్రెష్గా వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆ రోజు కామెంట్స్ చూస్తాను కాబట్టి పెట్టేస్తాను. పాపం వీడియోస్ ఇట్లా టూ త్రీ డేస్ అయిన తర్వాత వన్ వీక్ అయిన తర్వాత అవన్నీ నేను కామెంట్స్ చూడలేకపోతుంటాను కాబట్టి వాళ్ళు పాపం కామెంట్ పెట్టినా కూడా వాళ్ళకి నేను రిప్లై ఇవ్వలేను. సో ఈ శారీ అయితే నేను అనూస్ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. మీకు నేను కట్టుకునే శారీస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను ప్రతి శారీకి వాళ్ళ పేజ్ని కొలాబ్ చేసి ఉంటాను నేను. సో మీరు నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే మీకు అర్థమైపోతుంది. అండ్ మీకు ఎవరికైనా ఆ కొలాబరేషను అది ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి వాళ్ళకి అని చెప్పేది మీకు తెలియకపోతే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, నేను హెల్ప్ చేస్తాను మీకు. యూట్యూబ్లో కాదు, యూట్యూబ్ కామెంట్లో కాదు, నాకు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మీకు నేను కంపల్సరీ ఆ శారీ డీటెయిల్స్ అవి ఇస్తాను అనమాట. ఇది పెద్ద మ్యాటర్ కాదు, ఇది అందరి కోసం కాదు, ఓన్లీ శారీస్ అంటే ఇంట్రెస్ట్ ఉండి, ఎందుకంటే ఆడవాళ్ళు శారీస్ అంటే ఎవరికైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ప్రమోషన్ అయితే కాదు, కానీ ఈ శారీ మాత్రము నేను అనూస్ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఈ శారీ ఒకటే కాదండి, దాదాపుగా నేను ఫిఫ్టీన్ శారీస్ వరకు అనూస్ కలెక్షన్లో తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఏదైనా ఒకేషన్ ఉన్నా కూడా నేను అనూస్ కలెక్షన్ నుంచి తీసుకున్నాను. వాళ్ళ దగ్గర
రేట్స్
ఏమంటారు ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి, క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది అండ్ డెలివరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది అండ్ వాళ్ళ వాళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది. సో నాకు చాలా ఇష్టం, చాలా పెద్ద పేజ్, ట్రస్టెడ్ పేజ్ అనమాట ఇన్స్టాగ్రామ్ పేజ్, అనూస్ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే మంచి మంచి ఫాలోవర్స్ ఉన్నారనమాట. ఫాలోవర్స్ ఎక్కువ మంది పెద్ద పేజ్లో వాళ్ళకి ఏంటంటే ట్రస్టెడ్ పేజ్ కాబట్టి ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు, ఎక్కువ తీసుకుంటారు తీసుకుంటూ ఉంటారనమాట. సో అందుకని చెప్పేసి నేను ఈ పేజ్ని అయితే మెన్షన్ చేస్తున్నాను, అనూస్ కలెక్షన్స్. సో ఇంకా వేరే శారీస్ ఏమైనా కావాలంటే కూడా మీరు, నేను ప్రతి ఒక్క శారీకి వాళ్ళ పేజ్ని కొలాబ్ చేసి ఉన్నా నేను ఇన్స్టాగ్రామ్లో. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, మీకు హెల్ప్ చేస్తాను నేను. అండ్ మమ్మీ అయిపోయింది శారీ గురించి చెప్పేసిన నేను.
చిన్న
మనం ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది, కేక్ తినేసిండ్రు. లాస్ట్కి మనము తింటాను.
టూ మినిట్స్ అని చెప్పి ఫైవ్ మినిట్స్ చెప్పిను.
మమ్మీ నువ్వు ఏం చూస్తున్నావు చెప్పాలి వాళ్ళకి?
వద్దులే.
మరి చెప్పు వాళ్ళు. అసలు మనం ఏం పెట్టినాం మమ్మీ, ఏం అరేంజ్ చేసినాం డిన్నర్లో చెప్పు.
డిన్నర్లో బిర్యానీ, తందూరి కబాబ్.
చికెన్ బిర్యానీ,
కప్
అదే చికెన్ బిర్యానీ మమ్మీ,
రైతా,
రైతా.
రైతాలు గ్రేవీలు అవన్నీ చెప్తారా మమ్మీ మీరు?
మరి మమ్మీ పక్కన నుంచి ఐటమ్స్ రైతా అవన్నీ
చెప్పు,
చికెన్ బిర్యానీ,
చెప్పంటుంది.
వీడియో అయిపోతుంది వాళ్ళకి, వీడియో
చికెన్ దమ్ బిర్యానీ.
చికెన్ చికెన్ దమ్ బిర్యానీ,
అయిపోయేలోపు చెప్పు. అగో అక్కడ అక్కడ నొక్కి నక్కి తింటుంది చూడండి, అక్కడ అక్కడ ఒక్కతే సందులో కూర్చొని తింటుంది.
తందూరి కబాబ్.
ప్లేట్లో మొత్తం ముక్కలే ఉండొచ్చు, లెగ్ పీసులే ఉండొచ్చు చూడండి. అక్కడ రెడ్ షర్ట్ వేసుకుని మాట్లాడుతుంది కదా ఈ పాపనే. చెప్పు నీ గురించి చెప్పు, అక్కడ నువ్వు కనిపిస్తావు నేను చెప్తా అన్నావు కదా నువ్వు.
బా చిట్టి చిట్టి నేను చెప్పిన ఇందాకనే.
ప్లేట్ మొత్తం శుభ్రంగా నాకినట్టు చేసింది.
ముక్కలు ఎక్కువ తిన్నదే మమ్మీ. చికెన్ పీసులు ఎట్లా తింటావు నువ్వు చెప్పు, నీకేమేమి ఇష్టం అది చెప్పు. ఒక్క థర్టీ సెకండ్స్ నీ గురించి చెప్పు మమ్మీ,
ఇది తందూరి, తందూరి బాగుందా? అది బాగుందా?
చెప్పు.
ఏది బాగుంది?
నాకా నాకా తందూరి
తందూరి బాగుందా? చికెన్ లెగ్ పీసులు బాగున్నాయా?
నువ్వేం తిన్నావే ఆ రోజు ఎక్కువ?
బిర్యానీ తందూరి తిన్నా నేను.
తందూరి తిన్నావుగా, మరి ఆ విషయం చెప్పు వాళ్ళకి, నువ్వేమేమి తిన్నావో.
తందూరి చాలా బాగా నచ్చింది అనమాట. నెక్స్ట్ రోజు నెక్స్ట్ రోజు కూడా తిన్నది.
ఎస్
నెక్స్ట్ రోజు కూడా కవర్ చేసినావు అక్క.
బా మీరు మరీ వెజిటేరియన్స్ లాగా అస్సలు తినను.
మేం తినలే అనలేదే నువ్వు మమ్మీ.
మేము తింటాం కానీ మరి అట్లా రాక్షసాలుగా తినమమ్ము.
మరి నా గురించి ఎందుకు చెప్తున్నారు, మీ గురించి
నీ
ఏసీ ఆఫ్ ఏసీ మోహన్
చెప్పకుండా?
నీ అంత కారపొడులు వేసుకొని అంత కారం ఉప్పు ఉప్పు అని మేము తినము తల్లు.
నేను ఉఫ్ ఉఫ్ అనుకుంటే ఏమీ తినను.
కొంచెం అది ఆన్ చేయవా?
నువ్వు తినేది ఎట్లుంటుంది తెలుసా మమ్మీ, మేము ఇట్లా ఉఫ్ ఉఫ్ అనుకుంటూ తినాలి, నువ్వేమో సైలెంట్గా తినేస్తావు అనమాట.
సింపుల్గా అయిపోయింది. నోట్లో వేసుకొని స్వీట్ స్వీట్ తిన్నట్టు తింటుంది.
సింపుల్గా స్వీట్ తిన్నాడు తింటావు నువ్వు అంత కారము. ఓకే, ఇదంతా సోది అవసరం లేదు.
ఓకే,
అందరు డిన్నర్ చేసేసిండ్రు, తినేసిండ్రు.
అందరు అయితే ఇప్పుడు బయలుదేరిపోతున్నారనమాట.
రిమోట్ ఇటు
మన పిల్లలందరూ తినేసి బయలుదేరిపోతున్నారు. డిన్నర్ చేసేసి అండ్ కూల్ డ్రింక్స్ కూడా తాగేసి కేక్ కూడా తినేసి ఇంకా ఐస్ క్రీమ్ పెట్టడం మర్చిపోయినామండి, ఎందుకంటే ఆ రోజు చాలా బాగా జరిగిందనమాట.
ఐస్ క్రీమ్ పెట్టడం మర్చిపోయాను. టూ డేస్ ముందే తీసుకొచ్చి పెట్టిండు.
లాస్ట్లో ఏమంటుంది అసలు ఇది ఇప్పుడు మెన్షన్ చేయలే కానీ. సో ఈ ఇయర్ బర్త్డే అయితే ఇట్లా ప్లాన్ చేసిన, మీకు ఎట్లా అనిపించింది అనేది
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియో తర్వాత నెక్స్ట్ మా అత్తయ్య మామయ్య గారిల పెళ్లి రోజు ఉందన్నమాట. టూ డేస్కి మేము ఆ వీడియో కూడా తీసాము, అప్లోడ్ చేస్తాము.
అప్లోడ్ చేసేస్తాం.
ఆ వీడియోకి కూడా మా పాపనే, మా గీతమ్మనే వాయిస్ ఓవర్ ఇస్తుంది.
వాయిస్ ఓవర్ ఇస్తా.
అండ్ వాళ్ళకి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అవన్నీ చెప్తావా?
చెప్పేసిన తర్వాత చెప్తావా ఏంట్రా?
సరే ఓకే, నువ్వే చెప్పు మరి.
చెప్పేసావుగా చిన్న, అయిపోయింది.
సో మనము ఇప్పుడు డిన్నర్ చేస్తాం కదా, ఈ డిన్నర్ చేసేలోపు వాళ్ళకి చెప్పేసే చెప్పేసి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇవన్నీ చెప్పు మమ్మీ, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, ఇవన్నీ చెప్పు.
రెండు సార్లు చెప్తే బాగోదేమో, నువ్వు ఆల్రెడీ చెప్పేసావుగా.
చెప్పేసిన కాబట్టి ఓకే, రియల్గా చెప్తున్నానండి video.
Until when see you, follow for more videos and subscribe and bye bye.
So ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే టోటల్గా న్యాచురల్గా పెట్టేసి ఆ వీడియో, నేను ఏం ఎడిట్ చేయకుండా. అండ్ నాకు యూట్యూబ్లో చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి, షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోలో కానీ. Thank you so much. మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే నేను మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. And thanks for watching, thank you so much. Until when see you, follow for more videos. Mallika Raghavender, bye.
Bye bye.
మా పాప ఏం చూస్తుందో నెక్స్ట్ వీడియోలో చెప్తా.
వద్దు.